నేనైతే ఈరోజు చెప్తున్నా, పోలవరం నిర్వాసితుల కోసం నా వంతు సహాయంగా సెస్సే గనుక వచ్చే మనకి రాబోతున్న ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తే తీసుకెళ్తుంది, తీసుకెళ్లేలా చేస్తాం. ఐదు కోట్ల మందికి ఆయన పోలవరం కోసం ఆయన నూట పది ఎకరాలు ఎలా ఇచ్చేశారో, ఆయన కుటుంబం నూట పది ఎకరాలు ఎలా సమర్పించుకుందో నేను ఈరోజు చెప్తున్నా. నాకు ఏడుపు, మన కోసం నలిగిపోతున్నాం. ఆ ఏడుపు గిరిజనులు గిరిజనులు చూస్తా ఉంటే, ఇళ్లలో కూర్చొని ఇల్లు వాకిలు లేక తట్ట బుట్ట తీసుకుని నలిగిపోతా ఉంటే నేను చెప్తున్నాను ఈ రోజున నా స్వంత డబ్బు కోటి రూపాయలు పోలవరం నిర్వాసితులకి ముందు నాతో మొదలు పెడుతున్నాను. ముప్పై మూడు వేల కోట్లలో ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు కావాలి. నేను ఇంత ప్రజాభిమానం ఇచ్చారు, మీకోసం ముప్పై మూడు వేల కోట్లు నేను కోటి రూపాయలు నేను ఇస్తా ఉన్నాను ఈ రోజున. ప్రభుత్వ ట్రెజరీకి, ప్రభుత్వ ఖజానాకి పోలవరం మనకి నిర్వాసితుల దీనికోసం కోటి రూపాయలు నేనే ఇస్తాను దానికోసం.